హలో
హలో
హలో అండి, నమస్కారం అండి.
హలో, నమస్కారం అండి భక్తి టీవీకి.
అమ్మా నమస్కారం, మీ పేరు?
హలో, నా పేరు మంజుల అండి, మాది వరంగల్ అండి.
గురువు గారితో మాట్లాడండి.
గురువు గారికి భక్తి టీవీకి ధన్యవాదాలు తెలుపుకుందామని ఫోన్ చేశామండి.
సాయిరామ్.
సాయిరామ్ గురుగారు.
అమ్మా ఎలా ఉన్నారు?
చాలా రోజులైంది గురుగారు మాట్లాడాలనుకుంటున్నాము, కానీ ఇక మీరు బిజీగా ఉంటారు కదా అని మేము మాట్లాడలేకపోతున్నాం గురుగారు.
సాయిరామ్ సాయిరామ్
గురుగారు ఒకసారి మేము పది పన్నెండేళ్ళ కింద మేము స్థలం తీసుకున్నామండి.
సాయిరామ్
గురుగారు మేము భక్తి టీవీలో ప్రోగ్రామ్ చూశాక గురుగారిని మా ఇంటికి పిలిపించుకున్నామండి. గురుగారు వచ్చారు, చూశారు మా స్థలంలో, ఎందుకు గురుగారు మేము కట్టలేకపోతున్నాం గృహము అని అడిగితే, గురుగారు మీరేం లేదమ్మా, చిన్న చిన్న దోషాలు ఉన్నాయి గృహం ఈ స్థలంలో అని చెప్పారు. ఆ తర్వాత మేము ఇక సాయినాథుడే గురుగారు రూపంలో మా ఇంటికి వచ్చిందేమో అనుకొని గురుగారు చెప్పిన ప్రకారంగా అష్టదిగ్బంధన చేసుకున్నామండి. ఇప్పుడు మేము చాలా ఆనందంగా ఉన్నామండి. మేము గృహ ప్రవేశం చేసుకున్నాము. గురువుగారే మా ఇంటికి స్వయంగా vastu కూడా ఇచ్చారండి. మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా మీ ఇల్లు చాలా బాగుంది అంటున్నారండి. మా అబ్బాయి కెనడాలో ఉంటాడండి. మా ఇంట్లోకి వచ్చినాక రెండు నెలల తర్వాత మా అబ్బాయికి జాబ్ కూడా వచ్చిందండి. ఇక మేము చాలా ఆనందంగా ఉన్నాము.
Very good.
గురువు గారికి కృతజ్ఞతలు. ఇంత మంచి గురువు గారిని మాకు భక్తి టీవీ ద్వారా పరిచయం చేసినందుకు భక్తి టీవీకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగే గురువు గారు వరంగల్కి వచ్చినప్పుడు మీరు ఒకసారి మా గృహానికి రావాలని కూడా నేను మిమ్మల్ని కోరుకుంటున్నా గురుగారు.
సాయిరామ్ సాయిరామ్ అమ్మ, మంచి ఫలితాలు వచ్చినందుకు మీరు పది మందికి తెలియజేసినందుకు ధన్యవాదము. షిరిడి సాయిబాబా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. సాయిరామ్.
ఆవిడ ఆనందం కూడా చాలా అద్భుతంగా వ్యక్తపరుస్తున్నారు. అంటే
అవునమ్మా. మంజుల గారు ఏంటంటేనమ్మా, వరంగల్ వాళ్ళు ఒక టూ ఫార్టీ యార్డ్స్ స్థలం తీసుకున్న నార్త్ ఫేస్ ఇల్లు కడదాం అనుకుని మార్కింగ్ వేసుకున్నారు, హౌస్ లోన్ సంబంధించిన తీసుకున్నారు. కానీ పనులు స్టార్ట్ చేద్దామంటే బోరు ఒకటి ఫెయిల్ అయిపోయింది. ఇక ఆ మార్కింగ్ లెవెలే ఆగిపోయింది, కావట్లేదు.
ఓ
ఐదు ఆరు నెలల వరకు కూడా చాలా డిప్రెషన్లో ఉన్నారు పాపం. అప్పుడు మేము వెళ్ళి చూసి ఆ స్థలంలో ఉన్న దోషాన్ని ఎలా పరిష్కారం చేయాలనో చెప్పి దానికి అష్టదిగ్బంధన మహాయంత్ర బలం పంపించి, అదేవిధంగా డిజైన్ కూడా నేనే ఇచ్చానండి. మళ్ళీ న్యూ మంచి డిజైన్ ఇచ్చాము, చాలా బాగుంటుంది ఇల్లు కూడా.
ఓ
డబల్ బెడ్రూమ్, ఒక హాలు, కిచెను, అంటే vastu బలంతో ఉంటుంది, తలా తూగుతూ ఉంటుంది. చెప్పాను ఆ రోజు కూడా చెప్పాను, అమ్మా తొందరగా మీకు ఇల్లు పూర్తి అయిపోతుంది, మీ పిల్లలకు కూడా జాబ్ కూడా వస్తుందమ్మా, మీరు కోరుకున్నట్టు చూడండి అన్నాను. కానీ వాళ్ళకి అంత మంచి ఫలితాలు వస్తున్నాయని తెలియజేస్తారు. కానీ చూడమ్మా, మేము ఎక్కడ ఉంటాము, వాళ్ళు ఎక్కడో వరంగల్లో ఉంటారు. భక్తి టీవీ ఇది పరిచయం చేసింది. నిజంగా అమ్మ అష్టదిగ్బంధన కార్యక్రమము ఆ షిరిడి సాయిబాబా అనుగ్రహం అమ్మ.
బాబా ఎవరికి ఒక దాహం వేస్తుంది అంటే ఎవరో రూపంలో వాటర్ బాటిల్ అందిస్తాడు. ఆ క్షణంలో సాయినాథుడే ఉంటాడు. మనము ఆయనను చూడలేం.
అంతే, ఏదో ఒక రూపంలో
ఎందుకనమ్మా షిరిడి సాయిబాబా అనుగ్రహంతోనే అష్టదిగ్బంధన చేస్తూ ఉంటాం. ఇంకా చాలా మంది గురువు గారు మీరు వచ్చారు, ఒక ఇల్లు చూస్తానమ్మా, ఒక వీధి పోటు ఉందండి. అయ్యా ఇది ఒక వీధి పోటు ఉందని తెలియజేస్తాము. మాకు వీధి పోటు అని చెప్పారు కదా అంటారు. అది కాదు, దాని పరిష్కారం కూడా చెప్తాను. ఆ పరిష్కారాన్ని చేసుకోవాలి.
ఖచ్చితంగా చేసుకోవాలి.
అందుకేనమ్మా చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా పరిష్కారం చేసుకున్నప్పుడు మంచి సత్ఫలితాలు వస్తాయి. ఎప్పుడు కూడా నమ్మ ఒక గృహస్థుడు ప్రధాన అంశాలు నేను కొన్ని చెప్తున్నాను. జీవితంలో ఏ శాపము నోచుకోకుండా ఉండాలి. ఎందుకంటేనమ్మా అంటే చాలామంది కుటుంబ సభ్యుల శాపాలంటే తెలుసు కదమ్మా,
అవును
అవి చాలా ఇంపార్టెంట్. అవి ఏంటంటే జనరేషన్కి ఇబ్బంది పెడతాయి.
అవును
నేను ప్రాక్టికల్ చూశాను, ఇరవై సంవత్సరాల నుండి ఎంతోమంది ఇళ్ళలో నేను చూస్తూ ఉంటాను. vastu బాగుండి కొన్ని కర్మదోషాలని అనుభవిస్తూ ఉంటారు. అప్పుడు నేను అడుగుతాను, ఎప్పుడైనా మీకు ఎవరైనా శపించారమ్మా అని అడుగుతుంటాను వాళ్ళ సమస్యను బట్టి. అవునండి గురుగారు, మేము ఒకసారి ఇట్లా ఏదో కోపంలో ఇలా అన్నందుకు మాకు ఇలా శపించారు, అప్పటి నుంచి మాకు ఇలా ఇబ్బందులు ఉన్నాయని వాళ్ళు చాలామంది కూడా ఉంటున్నారు అంటుంటారమ్మా.
రియలైజ్ అవుతుంటారు.
అందుకని నేను ఒకటి చెప్తున్నానమ్మా, ఈ సృష్టిలో అతి ప్రమాదమైన శాపాలు రెండే రెండమ్మ. ఒకటి తోబుట్టిన వాళ్ళు కావచ్చు, రెండవది గురువు. ఈ సృష్టిలో అతి బలమైన ఆశీస్సులు అందించేవారు ఎవరు అంటే తల్లిదండ్రులు, గురువులు. వీళ్ళ ఆశీస్సులు ఉంటే చాలు, చక్కటి సత్ఫలితాలు వస్తాయి. అందుకేనమ్మా మనకు ఆర్థిక సమస్యలు ఉన్నాయా, అనారోగ్య సమస్యలు ఉన్నాయని ఇబ్బంది పడకండి. వాస్తుపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, మనం ఈ ఇంట్లో వచ్చిన తర్వాత మనం ఎలా సతమతం అవుతున్నాం, మనకు ఎలా ఇబ్బందులు కలుగుతున్నాయి, మనం ఎలా జీవనం సాగిస్తున్నాం అనేది ఎవరికి వాళ్ళకి తెలిసి ఉంటుంది.
రైట్.
అందుకని ఒక్కసారి మీకు మీరు క్వశ్చన్ వేసుకోండి, ఇంట్లో వచ్చిన తర్వాత ఎలా సర్దుబాటు ఉంది అనేది తెలుసుకోండి. ఇబ్బందులు ఉన్నాయంటే నేనున్నానమ్మా, ఇంటికి వస్తాను, చూస్తాను, దోషం ఉంటేనే దాన్ని కట్టడి చేస్తాను, లేకుంటే మీరు ఈ విధంగా చేసుకోమని సలహా ఇస్తాను. సాయిరామ్ సాయిరామ్.